హలో అండి, PalanaduVeeruluకి నమస్కారం. మనం ఈరోజు నాలుగు మంచి పందెం వేసి పందెం పందెానికి నాలుగు కోడిపుంజులు అమ్మకానికి తీసుకొచ్చాం. మొదటి రెండు రెండు సంవత్సరాల పైన ఉంటాయి. హైటు ఎత్తు ఇరవై మూడు, బరువు నాలుగు కేజీల దగ్గర ఉంటాయి. ఒకటి ఇది ఈ మైల సజ్జలో ఉంది. తోక ఒకటే పోయింది, మళ్ళీ సజ్జ నుంచి త్వరగానే బయటకు వచ్చేస్తుంది. కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. ఈ రెండు ఇంతకుముందు మంచి పందాలు వేసిన బ్రీడర్ల నుంచి వచ్చినవి. మీకు ఎవరికైనా కావాలంటే తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. ఈ తర్వాత ఇప్పుడు కనిపిస్తున్న ఈ రెండు పుంజులు, ఒకటి కాకి, రెండోది పచ్చ బొట్ల సేతువ. మనం అవి కూడా ఇవి పద్దెనిమిది నెలల వయసు ఉంటుంది. పది పదిహేను నుంచి పద్దెనిమిది నెలల మధ్యలో వయసు. హైటు ఇరవై మూడు, బరువు మూడు పాయింట్ ఐదు కేజీలు ఉంటుంది. ఇది మంచి ఈ కే కాకి మంచి ఒకసారి అదే దీని ఫాదరు మంచిగా లక్ష రూపాయలు పందెం వేసి నెగ్గిన దానిలోంచి వచ్చింది బ్రీడింగు అవుట్పుట్ ఇది. మీకు ఈ ఏదైనా సరే మీకు నాలుగు కావాలంటే కనుక మమ్మల్ని సంప్రదించండి. మీకు అక్కడ మీకు ఫోన్ నెంబర్ పెడతాం. అందరూ బాగుంటారు. ఇవన్నీ కూడా ఈ నాలుగు పుంజులు విజయవాడ దగ్గర నున్న అనే గ్రామంలో ఉంటాయి. మీకు ఎవరికన్నా కావాల్సితే కనుక ట్రాన్స్పోర్టేషన్ సౌకర్యం కూడా ఉంది. ట్రాన్స్పోర్టేషన్ చేస్తాం మనం. మేజర్ సిటీస్కి అయితే ఈజీగా ఉంటుంది బస్సులో పంపడానికి. మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు.